మొగ్గలు అన్నాయి, ఇన్ని అయినాయి నాకైతేనే. ఇవి మల్లెపూలు అన్నాయి, ఒక మూర వచ్చినాయి. శుభ్రంగా మనం ఇప్పుడు దూసేద్దాం. ఇవన్నీ కూడా అక్కడక్కడ ఉన్నాయి. ఇప్పుడు దూసేసి శుభ్రంగా దూసేసుకుంటే పువ్వులు ఎలా వస్తుందన్న చూద్దాం. బాగా వస్తాయి ఇలా దూసేసుకుంటే. మొక్కలన్నీ కూడా ఒక్కో రెబ్బ ఒక్కో రెబ్బ సగం సగం దూసేసుకోవాలి ఇలా, ఆకులు లేకుండా. ఇదిగోండి, మనం ఆకు అంతా కూడా మొత్తం దూసేసుకున్నాం. చెట్టు ఆకు అంతానే ఇంకో ఇలా మల్లె చెట్టు ఆకు అంతా. ఇది మనకు 15 రోజులకి కరెక్ట్గా మొక్క వచ్చేస్తుంది. వాటర్ ఫుల్గా పెట్టాలి, 4-5 రోజులు ఫుల్గా పెట్టి మన బూడిద ఉంటుంది కదండి పొయ్యిలో, అది కూడా వేస్తూ ఉండి చేస్తే మనకి మొగ్గ రెడీ అయిపోతుంది. 15 రోజుల తర్వాత చూద్దాం ఇది ఎంత వచ్చింది మనకు దూతే అంతా. ఉండు మనకి ఆగస్ట్ వచ్చేసింది కదండి. ఆగస్టులో అయితే మనకు మల్లెపూలు దొరకే దొరకవు. అలాంటితే నేనైతే ఆగస్ట్ ముందుగా నుంచే కూడా మొక్కనే మొత్తం ఆకులన్నీ తీసేసి దూస్తే ఇప్పుడు మనకు పువ్వులు అన్నది మొదలుపెట్టినాయి. అవి మీకు చూపిస్తాను ఎన్ని కాసినా కానీ ఇప్పుడు ఆగస్టులో కాసినాయి. ఇదిగోండి మా ఫ్రెండ్స్, మా దోస్తులు చిన్న చిన్న పిల్లలు ఈ ఈదిలోనే ఉంటారు. సాయంత్రం అయినప్పటికీ ఇంటికి వచ్చి ఆడుకుంటూ ఉంటారు. అది ఈ అమ్మాయి పేరు లలిత, ఈ అమ్మాయి పేరు బిందు, అలా అలా అందరూ హాయ్ చెప్పండి.
ఈ అమ్మాయి పేరు యాని, ఈ అమ్మాయి పేరు ఈ అబ్బాయి పేరు అక్షయ్. హాయ్.
అది ఇప్పుడు వెళ్ళి మేము వెళ్ళి అయితే చెట్టు మొగ్గలను కోస్తాం రండి. ఇదిగోండి మన మొగ్గలు అన్నాయి. ఇప్పుడు ఆగస్టు నెల కదా, అసలు మొగ్గలు మల్లె పువ్వులు అన్నవి ఉండవు, కానీ మనకు కాసినాయి మనకి మన చెట్టు. ఇగో ఇవన్నీ చూసారా ఆగస్టులోని. ఇగోండి మనకి రెండేసి గుత్తుల కింద కాసినాయి ఇవి. ఇగో చూడండి మనకు బాగా కాసినాయి మొగ్గలు అన్నాయి, మళ్ళీ మొగ్గలు ఇవి. అయిగోండి మన మొగ్గలు అన్నాయి. ఇంకా దగ్గరికి రాబండి. అవి అలాగ మనకి గోడంతా కూడా కాసింది. అలా కాసింది. ఇక మన మొగ్గలు అన్నాయి చూడండి. మన పందిరిమల్లి మొగ్గ ఎంత పొడుగు కాస్తుందో. ఇవి ఇలా మనకు పైకి కాసింది అందులే.
ఇప్పుడు సీజన్ కాదు కదా, మొక్కలు మల్లె మొక్కలు అంటే ఎవరైనా ఇష్టపడతారు. సీజన్లో అయితే మనకు బయట దొరుకుతాయి కాబట్టి అంత ఇష్టంగా ఉండదు. ఇప్పుడు మల్లె మొగ్గలు చూసినప్పటికి ఎవరికైనా ఇష్టంగా పడతారు అన్నమాట. ఇగో మన గుత్తులు, మనకు మొగ్గలు అన్నవి ఆకుల్లో ఉండిపోయి కనబడతలేదు. ఇలా ఇదిగోండి, మనకి పక్కన అయిపోయినాయి. మొగ్గు కూడా పడిపోయింది. మన కింద కూడా కాస్త ఇదిగో ఇదో మొక్క. పైకి వెళ్దాం. పైకి వచ్చి
ఇగోండి మళ్ళీ మన మొగ్గలు అన్నాయి, ఇన్ని అయినాయి నాకైతేని. ఇగో చూడండి, కట్టేసాం. మల్లెపూలు అన్నాయి, ఒక మూర వచ్చినాయి. అది బాక్స్లో వేసుకుని పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే.
మన మొక్కలు అన్నీ కోసేసాం, దండ కట్టేసాం. చూసారు కదా ఎంత దండ అయిందన్నది. ఇలా వస్తుంది. ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఈ దండ కొద్దిగా అయినా కానీ పెట్టుకుని వెళ్తే తలకి కూడా అందంగా గుప్పుకున్నట్టు ఉంటుంది. అందరికి బాయ్.